SC ST journalist welfare అసోసియేషన్కు తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ప్రముఖ పారిశ్రామికవేత్త, జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ తెలిపారు. ఐఎంఏ హాల్లో SC ST journalist welfare association ఆధ్వర్యంలో జర్నలిస్టులకు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పత్రాల పంపిణీ కార్యక్రమంలో Ongole Mla Damacharla జనార్దన్, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. జర్నలిస్టులకు అయ్యే ఖర్చును అందజేస్తున్నానని, రాబోయే రోజుల్లో కూడా జర్నలిస్టుల సంక్షేమానికి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని రవిశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, ఒంగోలు డిఎస్పీ శ్రీనివాస్, బీజేపీ నాయకులు Bodduluru Anjaneyulu, IMA state general secretary Manibabu, retired bank manager మస్తానయ్యతో పాటు యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
SC ST journalist union అందరూ ఒక కూటమిలా చేరి అందరూ ఈ ఇన్సూరెన్స్ అనేది లాస్ట్ ఇయర్ చేసుకున్నాం, ఈ ఇయర్ చేసుకున్నాం అండి. దీనికి గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు, మార్కాపురం గారు ఇద్దరు ఈరోజు వచ్చారండి. ఇది చాలా ఆనందంగా ఉంది. నాకు ఎంపీ గారు కూడా గౌరవనీయులు వచ్చేదారండి మాగుంట గారు. ఈరోజు ఈ బలమైన కూటమి కింద మీరందరూ కలిసి నడుస్తున్నారు. ఈ కూటమి అనేది చాలా ఎక్కువైన ఘనతగా మంచి మెజార్టీతో గెలిచింది కాబట్టి, అన్ని రకాలుగా వచ్చారు కాబట్టి, నెక్స్ట్ దామచర్ల జనార్దన్ గారు సారు ఎంతో మంది మీ అందరికీ ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరిని అందరినీ గమనిస్తూ అందరికీ కావాల్సిన పనులు చేస్తూ ఉన్నారండి. ఆయనతో నేను 26వ తారీఖున జనసేన జాయిన్ అయ్యానండి. నేను జాయిన్ అయిన తర్వాత సార్ని కలిసి సార్ని తీసుకొని సార్ బ్లెస్సింగ్ తీసుకొని సార్తోనే కంటిన్యూగా నడవాలని చెప్పి ఈ కూటమిని అందరూ ఇచ్చి ఈ కూటమి ప్రకారం నడవాలని చెప్పి మా ఆల్రెడీ పైనుంచి మన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మా రియాజ్ గారు ఉన్నారండి, ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గారు. ఆయన మేము కలిసి సార్తో కలిసి నడవాలని చెప్పి, 10 మందికి మంచి పనులు చేయాలని చెప్పి, సార్ని తీసుకెళ్లాలని చెప్పి, సార్తో కలిసి నడిచి బాగుండాలని చెప్పి, నెక్స్ట్ ఈ జర్నలిస్ట్ కూడా మీ అందరూ కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీస్ బాగుండటం కోసం ఈ ఒక యూనియన్ ఏర్పడి మనం చేసుకున్నందుకు నాకు జర్నలిజం అంటే జర్నలిస్ట్ అంటే చాలా గౌరవం అండి, అపారమైన గౌరవం. నా కుటుంబ సభ్యులుగా అనుకుంటాను నేను. మీ అందరూ కలిసి మెలిసి ఉంటాం, ఇంకా బలం అండి. ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మీ అందరికీ ఇన్సూరెన్స్ చేస్తానికి నేను కంటిన్యూగా చేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. మీరు ఎవ్రీ ఇయర్ నేను ఉన్న మీ కుటుంబంలో పెరిగిన ఎంతమంది సభ్యులు పెరిగినా సరే మీ అందరికీ మీకు ఇస్తానండి. లాస్ట్ ఇయర్ చెప్పినట్లే ఇప్పుడు కూడా మీతో కలిసి నడుస్తానండి. Thank you very much. Sir collector ఆఫీస్లో మీటింగ్ ఉంది కాబట్టి తొందరగా వెళ్ళాలి కాబట్టి ఈ తొందరగా నేను ముగిస్తానండి. Thank you very much.
Insurance అనేది ప్రతి వ్యక్తికి అవసరం, ప్రతి కుటుంబానికి కూడా అవసరం. అందులో ప్రత్యేకంగా జర్నలిస్ట్ అంటే హరి వరి హరి అని అంటారు. ఎప్పుడు కూడా పరిగిస్తూనే ఉంటారు, ఏ వేళకి తింటారో కూడా తెలియదు. ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది వారికి. ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది కూడా అవసరం. అది ఆ ఇన్సూరెన్స్ ఆదిత్య బిర్లా కంపెనీ వారు ఏదో 45 మందికి దాదాపు ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ వారందరికీ కూడా ప్రీమియం కట్టేదాని కొరకు ఒక డోనర్ కావాలి. అందుకు సోదరులు కంది రవిశంకర్ గారు ముందుకు వచ్చారంటే వారిని ప్రత్యేకంగా అందరం మనం అభినందించవలసింది. ఒక మంచి కార్యక్రమాన్ని సోదరుడు రవిశంకర్ గారు చేసినందుకు ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, సమయభావం ఉన్నందువల్ల ఎక్కువసేపు మీతో కూడా ఉండలేకపోయినందుకు మన్నించండి అని కోరుకుంటూ, మీకు భద్రత అనేది కల్పించడం ధర్మం అనేది వ్యక్తులతో ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ఎప్పుడు ఏ విషయం ఉన్నా కూడా మాగుంట కుటుంబం మీ వెంటే ఉంటుంది అనేది మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏం జరుగుతుందో తెలియదు. ఇంట్లో నుంచి వచ్చిన తర్వాత ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా ప్రజలకు తెలియపరచడానికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పోయినసారి కూడా మన కుప్పలో ఒక అతను కూడా చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమానికి మాకు పిలిచినందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన మార్కాపురం శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, కంది రవిశంకర్ గారు, అదేవిధంగా బొద్దుల రామాంజనేయులు గారు, విజేష్ గారు, నాగేశ్వరరావు గారు, సురేష్ గారు, నరేష్ గారు, మణిబాబు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మన రవిశంకర్ గారు పాలసీ అందరికీ కూడా ఎవరైతే కెమెరామెన్ ఎస్సీ ఎస్టీ ఎంతో పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, చిన్నగా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా మళ్ళీ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక 10 లక్షల రూపాయల పాలసీ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి అందరి తరఫున రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. తర్వాత ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ప్రజల కోసం కష్టపడుతున్నారు, మీకు అన్ని చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, మాకందరికి కూడా ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్తో పాటు మీకు కావాల్సిన హౌస్ హెల్ప్స్ ఉన్నాయా, సొంత ఇల్లు ఉందా, లేదంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, చదువు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చదువుకునేటప్పుడు ఆ ఫీజులు కూడా మీరు ఏదైనా కూడా చెప్పండి. తప్పకుండా మీ అందరూ కూడా సహాయపడతాం. పిల్లల్ని చదివించుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, సొంత ఇల్లు మీకు ఉండేటట్టుగా తొందరలోనే జర్నలిస్టులందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాము. మేము కూడా రెడీ చేస్తాం. ఎందుకంటే అధికారులంతా కూడా వచ్చే రేట్ అయిపోయింది, 3 నెలలు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మొన్న ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు, ఇంకా ఎంఆర్ఓ రావాల్సి ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అనేది జర్నలిస్ట్ కాలనీగా ఒకటి ఏర్పాటు చేసి అక్కడ కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా ఈరోజు మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలిచినందుకు, ఇంకా ఏ రకంగా చేయాలన్నా కూడా అందరూ కూడా మా సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. మీరు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా చేతానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఐకమత్యమే బలం అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిఫరెంట్ కమ్యూనిటీస్, ఏదైనా లేదంటే ఒకటే కమ్యూనిటీలోనైనా ఐకమత్యంగా ఉంటే స్ట్రాంగ్గా ఉంటామని చెప్పేసి ఒక మెసేజ్. అట్లాగనే స్ట్రాంగ్గా ఉండటమే కాదు, అది గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులకు మనం లైఫ్లో బ్రతికి ఉండగా మన కుటుంబ సభ్యులకి ఏదన్నా ఇబ్బంది ఏర్పడినా, ప్రమాదం ఏర్పడినా మనం ఎవరో ఒకరి దగ్గర, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర 10 రూపాయలు సహాయం తీసుకొని కుటుంబాన్ని కొంచెం సేఫ్ గార్డ్ చేసుకోగలుగుతాం. అదే కుటుంబమే ఆధారపడి ఉన్నటువంటి ఒక వ్యక్తి, అతనే కనుక అతని పర్మనెంట్ ఆబ్సెన్స్, అతనే కనుక ఒకవేళ మరణించినట్లయితే దురదృష్టవశాత్తు కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడాను రోడ్డును పడే అవకాశం ఉంది. మీ ప్రొఫెషనే కాదు, మా ప్రొఫెషనే కాదు, ఏ ప్రొఫెషన్లోనైనా ఇది ఇలాంటిది జరుగుతూ ఉంటుంది. మనం లేని సమయంలో మన భార్యా బిడ్డలకు మనం ఒక భరోసా కనుక కల్పించగలిగితే బాగుంటది అన్నటువంటి ఉద్దేశం చొప్పున అందరం కూడాను బీమా చేయించుకుంటూ ఉంటాం. కానీ మీకు ఐడియా రావడం కూడా ఒక మంచి ఐడియా వచ్చింది. అందరూ యూనియన్ తరఫున పోస్టల్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది, అది ప్రీమియం కూడా ఎక్కువ ఉండదు నాకు తెలిసి, అంతా 400 500 ఇయర్లీ. కాకపోతే ఇది రెన్యువల్ చేయించుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అట్లాగే మనకు సెంట్రల్ గవర్నమెంట్ కల్పించినవి కూడాను కొన్ని పేర్లు నాకు గుర్తులేదు, కానీ మనకు అకౌంట్ ఉంటే 12 రూపాయలు, 15 రూపాయలు, 10 రూపాయలు కట్ అవుతుంది. అది అలాంటివన్నీ కనుక మనం చేసుకోగలిగితే మనకు ఏదన్నా ఇబ్బంది ఏర్పడినప్పుడు, మనకు లైఫ్ రిస్క్ ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులు ఎవరు కూడాను మనం లేకపోయినా వాళ్ళు బజారు పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకు కొంత ఆర్థిక భరోసా కల్పించే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఈ SC ST journalist welfare association వాళ్ళు మీ అందరికీ కూడాను ఈ నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వారికి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటే మనకు మన ఆలోచనలో ఉంటే ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటి ఇంకేదన్నా ఉంటే, నా దృష్టిలో ఏదన్నా ఉంటే నేను మళ్ళీ మీకు కూడా కమ్యూనికేట్ చేస్తాను. మీ అందరికీ ఈ సందర్భంగా అందరినీ కూడాను మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను కొంచెం తొందరగా వెళ్ళే పని ఉంది, బయట పని ఉంది కనుక.